So friends, hi friends, అందరికీ welcome to our channel Ongole bulls lover Anil ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి Shri Lakshmi Narasimha Nandi breeding bull centre, Kasaneni Raja Chowdary గారు, గన్నవరం, కృష్ణా జిల్లా వారి గిత్తలైతే ఈ యొక్క లారీ అండి. సో ఈరోజైతే ఎర్రగొండపాలెం, మార్కాపురం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో జరిగేటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బల ప్రదర్శనకైతే రావడం జరిగింది, రేపు జరగబోయే సీనియర్ విభాగానికండి.
రైట్ సాంగ్స్ పెట్టే.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all of you. Welcome to our channel Ongole bulls lover Anil ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సో ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి వీడియో అయితే చేయడం లేదు. సో ఫ్రెండ్స్, ఈరోజు ఈరోజు అయితే ఒక వీడియో చేస్తున్నాను. ఆ వీడియో ఏమిటంటే, మార్కాపురం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలకైతే కృష్ణా జిల్లా గన్నవరం గన్నవరం నుండి రాజన్న గారి ఎద్దులు అయితే రావడం జరిగింది, సీనియర్ ఎద్దులు. సో ఫ్రెండ్స్, మొన్న జరిగినటువంటి నర్సాపేట పందెంలో మొదటి బహుమతి అయితే సాధించాయి. సో ఫ్రెండ్స్, ఈ యొక్క ఎద్దు పేరు వచ్చేసి ఉగ్రతేజ, ఉగ్రతేజ అండి, ఉగ్రతేజ బుల్లు.
తాటిపర్తి చంద్రశేఖర్ గారి యొక్క ఆహ్వానం మేరకు
ఎర్రగొండపాలెంలో జరిగేటువంటి సీనియర్ విభాగానికి, రేపు జరగబోయే సీనియర్ విభాగానికి అయితే రావడం జరిగిందండి.
ఆహ్వానితులంతా కూడా వచ్చి రెడీగా ఉన్నారు ప్రారంభించడానికి.
ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క
మరి కొద్దిసేపట్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది.
సీనియర్ ఎద్దులు
మొట్టమొదటి జతగా శ్రీ పుచ్చకాయల శేషారవతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు వజ్రాల ముప్పాల.
కృష్ణా జిల్లా ఈ గన్నవరం రాజా అన్న గారివి ఉగ్రతేజ ఎద్దు ఈ గిత్త పేరు. సో ఫ్రెండ్స్, మరి యొక్క గిత్త గిత్త అండి, జూనియర్ అభియంత్ గిత్త ఈ గిత్త పేరు. ఈ జూనియర్ అభియంత్ గిత్త మరియు ఈ యొక్క ఉగ్రతేజ గిత్త గత పది రోజుల క్రితం జరిగినటువంటి నర్సరావుపేట సీనియర్ విభాగంలో మొదటి బహుమతిని సాధించడం జరిగింది. గన్నవరం రాజన్న గారి గిత్తలండి.
మహిళలు టెంట్ కింద ఎవరన్నా ఉంటే ఇట్లా రండమ్మా, ఇక్కడ కూర్చుందండి స్టేజ్ ముందు.
Incoming call from Dragon Tales identified by Truecaller.
మరి యొక్క గిత్తలండి,
కోర్టులో పనిచేసేవారు రావాలి, కోర్టులో పనిచేసేవారు బండ దగ్గరకు రావాలయ్యా.
అప్కమింగ్ సీనియర్ అండి ఇవి, అప్కమింగ్ సీనియర్ గిత్తలు నెక్స్ట్ ఇయర్కి సీనియర్లో దిగుతున్నాయండి మరి. నెక్స్ట్ ఇయర్ న్యూ కేటగిరీలో, న్యూ కేటగిరీ అంటున్నా సారీ, సీనియర్ విభాగంలో
Incoming call from Dragon Tales identified by Truecaller.
ఆ గిత్తాను ఈ గిత్తాను సీనియర్ విభాగంలో దిగబోతున్నాయి నెక్స్ట్ ఇయర్.